Hello hi, ఇక్కడ చుట్టాలు వచ్చారని టేస్టీగా స్పైసీగా అలాగే మసాలా ఫ్లేవర్తో ఈజీగా ఆనియన్ పకోడి చేసేస్తున్నానండి. బంధువులంటే అంటే ప్రతి హాలిడేస్కి మా తమ్ముడు పిల్లలు అలాగే మా చామండి పిల్లలు వాళ్ళంతా వస్తారు. మా చామండి వాళ్ళు ఎక్కువ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటారు. అప్పుడప్పుడు ఈవినింగ్ టైంలో మా ఇంటికి వస్తారన్నమాట. నేను ఈసారి ఎక్కువ స్పెండ్ చేయలేదు వాళ్ళతో, ఎందుకంటే మా జాన్సన్ పెళ్ళి అందులో తిరుగుతూ ఉన్నాను అన్నమాట ఊర్లో అవి ఇవి. సరే ఓ రోజు సాయంకాలము అంటే ముందు రోజు వచ్చారు, మళ్ళీ రెండవ రోజు సాయంకాలం కూడా ఇంట్లోనే ఉన్నానన్నమాట. సరే ఇంటికి వస్తారమ్మా అంటే వస్తామన్నారు. సరే ఏం కావాలి, ఆనియన్ పకోడి చేసానా అంటే ఊ అన్నారన్నమాట. సో అందుకోసం వాళ్ళ కోసం ఇక్కడ త్వర త్వరగా ఆనియన్ పకోడి ఈజీగా చేసేసుకోవచ్చు మసాలా ఫ్లేవర్తో. ఎలా చేస్తున్నానో చూసేయండి, స్కిప్ చేయబాకండి. ఏముందిలే ఆనియన్ పకోడీనే కదా అని స్కిప్ చేస్తారనుకో, కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను అవి మిస్ అయిపోతారు. సో అందుకోసం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే పదండి వీడియోలోకి వెళ్ళిపోయి ఆనియన్ పకోడి ఎలా చేశానో చూసేద్దాం. ఓకే చూడండి, ఇన్ని ఆనియన్స్ ఇవి దీనిలో వేసేసుకుంటున్నా. ఇలా ఇలా అనేసుకోవాలండి వీటిని. సన్నగా ఉంటే బాగుంటాయి అన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ దీనిలో వేసేసుకొని వీటిని ఇలా ఇలా విడదీసేసుకుందాము. బాగా అనేసుకుందాము ఇలా. చూసారా, ఇవి ఇలా అనేసుకున్న తర్వాత దీనిలో ఇలా ధనియాలండి. ఇవి ధనియాలు కొంచెం అట్టట్ట దంచాను నేను, ఊరికే జస్ట్ అలా క్రష్ చేసి వేసేసుకోవాలన్నమాట. ధనియాలు ఇవి బాగుంటుంది టేస్ట్ ఇలా వేసుకుంటే. ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది, పసుపు, కొద్దిగా ధనియా పౌడర్ కూడా, కారం, ఇది కొంచెం జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడి కొద్దిగా వేసుకుంటే చాలు, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. అలాగే కొంచెం గరం మసాలా, సాల్ట్ అండి, ఇది శనగపిండి, చూసుకొని వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యం పిండి అండి, జస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇదంతా ఇక వాటర్ వేసుకోకూడదు దీంట్లో. ఆనియన్స్లో నుంచి వచ్చే మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఆనియన్స్ నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. ఒకవేళ అంతగా సరిపోకపోతే అప్పుడు అలా పై పైన చల్లుకోవాలి. సో ముందైతే వాటర్ వేసుకోకూడదు, ఇలా కలిపేసుకోవాలి. కలిపి కొద్దిసేపు పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడు ఆనియన్స్లో నుంచి వాటర్ వస్తుంది కదా, అదే సరిపోతుంది. అందులోనూ సాల్ట్ వేస్తే ఇంకొంచెం తేమ తేమగా అవుతుంది కదా, అదే అదే సరిపోద్ది అన్నమాట. కరివే కరివేపాకు కూడా వేసుకోవాలి, బాగుంటుంది కరివేపాకు కొత్తిమీర అవన్నీ వేసుకుంటే. కొత్తిమీర అయితే లేదు కానీ కరివేపాకు ఉంది, మళ్ళీ వేస్తానులే పైన నుంచి ఫ్రై చేసి. చాలా లేతగా ఉందండి, లేతది ఇది. పిండి కొంచెం కొంచెం వేసుకోవాలి, శనగపిండి చూసుకో, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. మరీ శనగపిండి ముద్దలు ముద్దలు ఉన్నా బాగోదు, అలా అని మరీ కొంచెం తడి పొడిగా ఉన్నా బాగోదు. మితంగా వేసుకుంటే, చూసుకుంటూ వేసుకుంటే మంచిగా వస్తుంది. ఇది ఎక్కువ ఉన్నాయి కదా ఆనియన్స్, చాలా ఉన్నాయి అంటే చాలా జనాలు ఒక పది మంది దాకా ఉన్నారండి. మా నేనేం చేయలే, ఆనియన్ అదిల్లా సుగంధ పాలు కాస్తున్నాను మా. ఇంకా వంట అయితే ఇంకా ఏం చేయలేదే. ఆనియన్స్ కలుపుతున్నా పకోడీ కోసమని, ఇంకా ఏం ఫ్రై చేయలేదే. చూసారా, ఇలా కలుపుకోవాలి. వాటర్ వేయకూడదండి, ఆనియన్స్లో నుంచి వచ్చే వాటరే సరిపోతుంది. గట్టిగా అది మదిమి కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని ఓ పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. చూసారా, ఇందాక కొంచెం పసుపు తక్కువైంది, పసుపు లేదన్నమాట. మళ్ళీ షాప్లోకి వెళ్ళి ఒక పసుపు ప్యాకెట్ తీసుకొచ్చి కొద్దిగా వేసాను, పసుపు తక్కువగా ఉంటే. ఇక వాటర్ వేయలేదండి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది చూసారా. ఇప్పుడు అసలు పొడి పొడిగా కూడా లేదు ఇది. ఇక వాటర్ వేయలే అవసరం లేదు. ఇక ఆయిల్ కాగితే వేసేసుకోవడమే. అసలు ఇప్పుడు ఇది ముద్ద ముద్దకు వచ్చేసింది, ఇది పడుతుందో లేదో కూడా తెలియదు. పొడి పొడిగా రావాలి కదా ఆనియన్ పకోడి అంటే, ముద్ద ముద్దగా ఉండద్దు. ముద్ద ముద్దగా అనేది అది వేరు, ఆనియన్ కాకుండా అది ఓన్లీ ఉట్టి బేసన్, అదే శనగపిండితో చేసుకుంటారు అలాగా. అబ్బా ఈ ఎండలకి చేయాలంటే అసలు భయంకరంగా ఉంటుందండి. అసలు నేను ఎండ పిల్లలు వచ్చారని పిల్లల కోసం అని చేస్తున్నా, లేదంటే నా ఇలాంటివన్నీ అస్సలు పెట్టుకోనండి బాబోయ్ నేను. అందులో ఎండకు పొద్దుపోయే కొంది ఎండాకాలం ఇంకా చెమటలు ఎక్కువ పోస్తాయి, కాలి కాలి బండంతా కాలిపోయి ఉంటుంది అనమాట ఎండకి.
అప్పుడు టైము ఈవినింగ్ సెవెన్ అవుతుంది. కాలి కాలి ఇంకా ఎక్కువ సెగ అయిపోతుంది.
ఆనియన్ కదా కొంచెం లేటే ఫ్రై కావడానికి కూడా వేసిన తర్వాత.
సరిపోతుందో సరిపోలేదో అనుకుంటూ వేసాను. తీరా మా చామండి పిల్లలు రాలేదు, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయారన్నమాట.
బాగా కాలిపోయింది చూసారా ఆయిల్. ఆనియన్ కదా కొద్దిగా లేట్ అవుతుంది ఫ్రై కావడానికి, అంటే ఆనియన్లో తేమ ఉంటుంది కదా, అదే మాయిశ్చరైజ్ మాయిశ్చరైజ్ ఉంటుంది కదా ఆనియన్లో, సో అలా కొంచెం లేట్ అవుతుంది.
పకోడీ వేయగానే గరిటె పెట్టేయకూడదండి, పిండి ఏదన్నా ఉంటే దానికి విడిపోతుంది అనమాట ఆనియన్స్కి. అందుకోసం కొంచెం ఫ్రై అయినాకంటే నూనె బాగా కాగిన తర్వాత కొంచెం మీడియంలో పెట్టుకొని వేయండి, లేదంటే మాడిపోతాయి, పైనే మాడిపోయినట్టు అనిపిస్తాయి అన్నమాట.
పక్కింట్లో మాడి వాసన వస్తే నేను ఇక్కడ మాడిపోయిందేమో అనుకున్నా, కానీ ఇక్కడ కాదు, అది పక్కింట్లో మాడిపోతుంది. తాలింపు అంటే తిరగమాత వేస్తారు కదా ఆవాలు తిరగమాత, అది మాడిపోతుంది అనమాట, స్మెల్ వస్తుంది. నేను దాన్ని చూసి ఇక్కడ మాడిందేమో అనుకుని పైకి లేపా.
ఆయిల్లోనే మరీ పకోడీ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోకూడదు అనమాట. కొంచెం గోల్డిష్ కలర్ ఉన్నప్పుడు తీసేసుకోవాలి ఆనియన్ పకోడీ.
దీనిలో తీసేస్తా. ఇలా ఒక పేపర్ వేసుకొని పేపర్ దానిపైన వేసుకున్నానండి. వేసుకుంటా నేను ఎప్పుడు పేపర్ వేసుకుంటా, ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్ చేస్తుందని. కరివేపాకు ఎక్కువ లేదు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా ఎక్కువ వేస్తా. అది లాస్ట్ వాయండి ఇది.
అత్తమ్మ,
చెప్పమ్మా, ఇగో వచ్చేసాయి, ఇప్పుడే వచ్చేసాయి అనుకుంటా ఉన్నా.
ఏం చేస్తున్నావు?
హాయ్, ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏం చేస్తున్నారా?
వాళ్ళు మెట్ల కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు.
ఏ అన్నం చేసేసిందా మీ పెద్దమ్మ?
అన్నం వండుతూ చెప్తున్నారు.
ఇప్పుడు వస్తారు కదా ఇక్కడికి.
వస్తారు.
రెండు వచ్చాయి ఇద్దరు, వాళ్ళు ఇంకా రాలేదే.
వాళ్ళు మళ్ళీ వస్తారంట.
చెప్పు ఏంది అడుగే?
ఇది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అదే అరేంజ్డ్ మ్యారేజే. దానికి చాలా కథ ఉందలే, ఒక సంవత్సరం పడింది. మామయ్యనుడు పుచ్చిపోయిన పురాణం అంతా చెప్తాడు. చిన్నగా చెప్పడు పుచ్చిపోయిన పురాణం, మామయ్య సోదంతా చెప్తాడు.
ఇది కూలర్ కదా?
పకోడీ అయిపోయిందండి.
యాక్చువల్లీ దీనిపైన కరివేపాకు ఉంటే బాగుండు, కరివేపాకు లేదు, లేతగుంది కరివేపాకు, మరీ లేతగుందన్నమాట. కొద్దిగా వేసి కొద్దిగానే ఉంది అది, వేయలే, అది మరీ ముడుచుకుపోద్ది ఫ్రై చేస్తే, అందుకోసమని కరివేపాకు ఇలా. ఇదిగోండి పకోడీ రెడీ అయిపోయింది. ఇదన్నమాట వేడి వేడి ఆనియన్ పకోడి.
ఇదిగోండి ఇప్పుడు వచ్చారండి మా వదిన వాళ్ళు. అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? నైన్ థర్టీ పైన అవుతుందండి, ఆల్మోస్ట్ టెన్ కూడా అయిపోతుంది. పాపం వీళ్ళ కోసం వీటిని మా మా కోడలి పిల్లల్ని అంటే సరిపోదేమో అందరూ వస్తారేమో అని చెప్పేసి వీళ్ళని కూడా కంట్రోల్గా ఉంచాను. ఉండండి ఉండండి అందరూ వస్తే తిందురని వాళ్ళకు కూడా పెట్టలేదండి. ఆ తర్వాత ఇక వాళ్ళు లేట్ అయిపోతుంది అనుకొని వీళ్ళకు కూడా వాళ్ళు రాబోయే ముందే పెట్టాను, వాళ్ళు తిన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళతో పాటు కూర్చొని తింటున్నారు. ఇదిగోండి ఇలా మంచం ఎత్తేసి, మేమిద్దరం అయితే మంచం వేసుకుంటాం కదా, నేను మా లక్సు మంచం ఎత్తేసి ఇలా చాపలు వేసుకొని రెండు ఫ్యాన్లు పెట్టేసుకొని ఆరాంగా కూర్చొని తింటున్నారు. ఇక్కడ మా భాగ్యాను అలాగే మా చామండి తినలేదు. మా భాగ్య అంటే ఇదిగో మా తమ్ముడు భార్య. వాళ్ళు ఏంటంటే అన్నం తినేశారంట, అందుకే ఏదో కొద్దిగా తిన్నారన్నమాట. తర్వాత ఇక మొత్తం మా వదిన అలాగే మా కోడలి పిల్లలు ముందు పెట్టుకొని అబ్బా మంచిగా మసా అదేంది చికెన్ పకోడీ టైప్లో ఉందమ్మా అనుకుంటూ తినేశారన్నమాట. మసాలా ఫ్లేవర్తో మంచిగా ముందు పెట్టుకొని లాగించేశారు. తర్వాత ఇక్కడ తిన్న తర్వాత ఇక్కడ ఇక అరగాలి కదా, అందుకోసం థమ్సప్లు అన్నమాట. థమ్సప్ అయితే నేను కూడా తాగానండి, థమ్సప్ బాగానే తాగాను, కానీ చికెన్ పకోడీ అయితే టేస్ట్ చేయలేదు. సారీ, ఆనియన్ పకోడీ అయితే టేస్ట్ చేయలేదు. టేస్ట్ అంటే ఉప్పు చూశాను, ఏది చేసేటప్పుడు మంచిగా ఉందా లేదని చెప్పి ఒక పీస్ ఎత్తుకొని తిన్నాను. ఓకే, సూపర్గా ఉందన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఆనియన్ పకోడా నచ్చిందా అండి? నచ్చితే ఒక కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.